ధ్యానము అన్నది అత్యంత ప్రధానమైన క్రియ ఈ ఆధ్యాత్మిక రంగంలో. ఇది రెండు విధాలు. ధ్యానము అన్నది సగుణ ధ్యానము, నిర్గుణ ధ్యానము. సగుణ ధ్యానము అనగా హృదయ పద్మమందు తటస్థ స్వరూపుడైన విరాట్ పురుషుని నిలిపి మనసు చేత షోడోపచారములు చేసి ధ్యానించడమే సగుణ ధ్యానము. నిర్గుణ ధ్యానము అనగా పద్మాసనములో ఉండి శరీరాన్ని నిక్కించి చేతులను తొడలపై ఉంచి కళ్ళు మూసి స్థూల సూక్ష్మ కారణ శరీరములను మరియు పద్నాలుగు ఇంద్రియాలను దశవిధ ప్రాణములను నేను కాదని తలంచి వీటన్నిటికీ సాక్షిని నేనని భావించి సత్య జ్ఞానానంద నిర్మల అఖండ స్వరూపమై సర్వదృక్కగు పరబ్రహ్మమే తానని ధ్యానించుటయే నిర్గుణ ధ్యానము. ఈ నిర్గుణ ధ్యానము ఆచరించటము అన్నది విశిష్ట లక్షణముగా ఉన్నది.